ఓకేనండి, అందరికీ ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రములు. ఈ దినం ప్రత్యేకమైన మందిర ప్రతిష్ట ఆదివారపు ఆరాధనని మేము కాంగ్రిగేషన్ టౌన్ చర్చిలో ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఈ దినానికి గల ప్రత్యేకత గమనిస్తే మా సంఘము రెండు వందల సంవత్సరాలు సంపూర్తి చేసుకుని ఉన్నది. దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి రెండు వందల సంవత్సరాలు దేవాలయము నిర్మించబడి ఇప్పటి వరకు సంఘస్థులు పెద్దల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా సంఘాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మా దేవాలయాన్ని ఇప్పుడు ఉన్న సంఘ కమిటీ పెద్దలు సంఘం అంతా కొలిసి ఎంతగానో శ్రమపడి కష్టపడి దేవాలయాన్ని కంటిన్యూ చేపిస్తూ సంఘారాధన జరుపుతూ యేసు ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈ రెండు వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేకించి దేవునామను ఘనపరుస్తూ సంఘమంతా కలిసి ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు అని స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఈ కార్యక్రమం ఈ దేవాలయం ప్రత్యేకించి లండన్ మిషనరీ వారు మిషనరీలుగా భారతదేశం వచ్చి ఈ యొక్క సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సంఘ కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న డీకన్ కమిటీ పెద్దలు సంఘ సహకారంతో సంఘాన్ని ఎంతగానో ముందుకు అభివృద్ధి పరుస్తూ ఆత్మీయంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కేవలము సంఘస్థుల యొక్క సహకారంతో, సంఘస్థుల యొక్క కానుకలతోటే మా యొక్క సంఘాన్ని మేము అభివృద్ధి పరుచుకుంటూ ఉన్నాము. దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి అనేక కార్యక్రమాలు దేవునికి మహిమకరంగా జరుగుతున్నాయి. ఇక్కడ దేవుని యొక్క వాక్యమైన బిడ్డలు ఎంతగానో ఆశీర్వదించబడ్డారు, వారు ఎంతగానో రక్షించబడ్డారు, స్వస్థతలు పొందుకుంటున్నారు. అనేక మంది మా దేవాలయంలో చదువుకున్న వారు మంచి ఉద్యోగస్తులుగా స్థిరపడి ఉన్నారు, డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు, లాయర్లుగా ఉన్నారు, అదేవిధంగా న్యాయస్థానంలో ఉన్నారు, రాజకీయ నాయకులుగా ఉన్నారు, అనేక మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. నిజంగా దేవుడు మరి సంఘంలోని కుటుంబాలను ఎంతగానో ఆశీర్వదించున్నారు. మా దేవాలయానికి కాంగ్రిగేషన్ టౌన్ చర్చికున్న ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే అన్యులైనా సరే ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారికి మేలులు చేస్తున్నాడు. యేసు ప్రభువారు గొప్పగా మరి మా సంఘాన్ని ఆశీర్వదించున్నాడు, సంఘ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించున్నారు. సుమారుగా సంఘంలో మరి అనేక మంది బిడ్డలు వచ్చి దేవుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. మరి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించున్నారు. మరి మా సంఘాన్ని చక్కగా నడిపిస్తున్న డంగ్ సంఘ డీకన్ కమిటీ ప్రస్తుత చైర్మన్ గారు సంజీవ్ రాయుడు గారిని, సంఘ సెక్రటరీ గారు విజయ్ గారిని, సంఘ ట్రెజరీ గారు నోబెన్ని గారిని, అదేవిధంగా సంఘ డీకన్ కమిటీ పెద్దలు రాజమనోహర్ బాబు గారిని, డి ప్రసన్న కుమార్ గారిని, ఆశీర్వాదం గారిని, అదేవిధంగా సుశీలమ్మ గారిని దేవుడు మెండైన ఆశీర్వాదాలతో నింపి సంఘమంతటిని ఆశీర్వదించాలని తెలియజేయచ్చు. మరి ఒకసారి కడప పట్టణ ప్రజలందరూ కూడా మరి వారందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాము. కడప పట్టణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించబడాలని మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రార్థనల ద్వారా అనేక మంది రక్షణ పొందుతున్నారు, అనేక కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయి. దీనిని బట్టి ప్రత్యేకించి రెండు వందల సంవత్సరాలు సంపూర్తి చేసుకున్న సందర్భంగా పెద్దలు ప్రత్యేకించి దేవాలయాన్ని చక్కగా పునరుద్ధీకరించి నూతనమైన కొత్త బెంచీలు ఏర్పాటు చేశారు సంఘంలో. అదేవిధంగా పైన పెంకులు యాక్చువల్గా లండన్ మిషనరీ వాళ్ళు వేశారు ఈ పెంకుల్ని, అంతకుముందు ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు పెద్దలు ఏం చేశారంటే మరలా కొత్తగా పెంకుల్ని ఏర్పాటు చేసి ఈ దినాన దేవుని స్తుతిస్తూ గణపరుస్తూ ప్రత్యేకమైన కృతజ్ఞత స్తుతి ప్రార్థన కూడికను ఏర్పాటు చేయడమైనది. ఈ విషయాన్ని మేము సంఘ పక్షాన మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.